హలో అందరికీ. ఈరోజు ఇన్ని రోజులుగా నేను మాట్లాడాలనుకునే కొన్ని మాటల గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. అసలు ఇలాంటి ఒక వీడియో తీస్తా అని కూడా నేను ఎప్పుడు అనుకోలేదు. కానీ ప్రతిరోజు నాకు కొన్ని కామెంట్లు వస్తాయి, ఎవ్రీడే వస్తాయండి. ఎవ్రీడే కనీసం ఒక్క కామెంట్ అయినా ఇలాంటిది వస్తుంది. అప్పుడు నేను అనుకుంటా చెప్పాలి కొన్ని మాటలు అని. కానీ అంత కామెంట్లో నేను అనుకునే ఫీలింగ్ మొత్తం నేను కామెంట్లో కన్వే చేయలేను ఒకటి. ఇంకోటి, ఏదైనా మనం వచ్చి చెప్తే అది వేరు ఉంటుంది, టైపింగ్లో వేరే అర్థం వస్తుంది అనేది నేను ఫీల్ అవుతా. ఎందుకంటే అందులో అవతల వాళ్ళ మూడ్ స్వింగ్ బట్టి వాళ్ళు ఎట్లా చదివితే అది అట్లే అనిపిస్తుంది. ఏం చేస్తున్నావు అని నాకున్న మెంటల్ స్టేట్లో నేను చెప్తే అవతల వాళ్ళకు కూడా సీరియస్గా వచ్చిందా అన్నట్టుంటుంది సత్యం. అయితే అందుకని నేను చాలా వరకు ఏమన్నా ఇంపార్టెంట్ ఉంటే ఇంట్లో వాళ్ళతో అయినా ఇట్లా ఏదైనా ఇట్లా మాట్లాడాలనే చూస్తాను అనమాట. అప్పుడు నాది అర్థమవుతుంది, ఎమోషన్ అర్థమవుతుందని. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే జనరల్గా నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే కొంచెం నీరసంగా ఉంది ప్రాణం, అందుకని వీడియో కొంచెం డల్గా ఉంది, అంత ఎనర్జీగా లేకుండా. మొత్తానికి వీడియోలోకి వస్తే ప్రతిరోజు నాకు ఒక కామెంట్ వస్తుంది అన్నా కదా, అంతే ఏదో రోజులో ఒక్కసారైనా ఏదో ఒక వీడియో కింద అయినా అక్క నేను ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నా, అదే ఫీజు కట్టుకోలేకుండా ఉన్నా, ఒక 50,000 పంపుతారా అక్క అని. ఈ కామెంట్లు నాకు విజయవాడ ఫ్లడ్స్ వచ్చిన టైంలో అయితే చాలా ఘోరంగా వచ్చేవి. అక్క ఇంతింత సంపాదిస్తూ ఉన్నారు కదా, 1 కోటి రూపాయలు డొనేట్ చేయొచ్చు కదా అని, ఒక 10 కోట్లు డొనేట్ చేయొచ్చు కదా అని. ఆ మెసేజ్ చూసి చదివినప్పుడు నాకే కోట 10 కోట్ల అంటే అది వాడుక భాషలో అది చాలా ఈజీ అయిపోయింది. కానీ కోటి అనే పదము మనం కష్టపడి సంపాదిస్తుంటే మనకు అర్థమవుతుంది కోటి అనేది ఎంత కష్టమైందో. అప్పుడు నేను అనుకున్న సినిమా హీరోలు అంత పెద్దవాళ్ళే అంతగానం డొనేట్ చేయలేదు, నేనెంత, నాదేముంది, నేను అంతగానం ఎట్లా డొనేట్ చేస్తా అని. వీటన్నిటికీ అంటే ఎవ్రీడే నాకు అక్క ఫీజు కట్టుకోలేకున్నా ఒక 2,000 వేయవా, అక్క మా ఫాదర్ సిచ్యువేషన్ ఇట్లుంది ఒక 5,000 వేయవా అని అడుగుతూ ఉన్నారు. కొన్ని అమౌంట్ అయితే వేసే అంత స్తోమత ఉన్నా కూడా అది నిజమో కాదో తెలియదండి. అంటే మనకి మెసేజ్లు వస్తుంటాయి ర్యాండమ్గా. ఈరోజు రేపు ఎట్లా అయిపోయిందో నేను చెప్పనా, అసలు ఒక ఇన్సిడెంట్ జరిగింది నాకు ఈ మధ్యకాలంలో. ఏంటంటే ఒక బేబీకి, అంటే ఒక పాపకు బాగాలేదని చెప్పి ఐసీయూలో ఉంది మా పాప అని చెప్పి తను ఫొటోస్ వాళ్ళు, అతను అబ్బాయి ఫొటోస్ పెట్టి ఇలా అడిగారు.
అరే నిజమేనేమో, సరే మనమంతు ఏదన్నా సాయం చేద్దామని చెప్పి అంతా అడిగి వీడియో కాల్ చేయమని, ఒరిజినల్గా ప్రూఫ్లు పెట్టమని, తర్వాత అకౌంట్ నెంబర్ అడిగినప్పుడు అతను ఇచ్చిన పేరు వేరే ఉంది, పాప పేరు వేరే ఉంది. ఫస్ట్ ఏమన్నారు, పాప మా కూతురు అన్నారు. అకౌంట్ నెంబర్ ఇచ్చినప్పుడు మాకు వేరే తేడా వస్తే మీ ఆధార్ కార్డు పెట్టమంటే ఆధార్ కార్డులో తన సర్నేమ్ వేరుంది, హాస్పిటల్లో పాపకి పెట్టిన సర్నేమ్ వేరే ఉంది. అంటే ఇదేంటంటే మనకి కొన్ని దొరుకుతున్నాయి ఇప్పుడు, అంటే ఎవరో ఇట్లా బాగాలేకపోయినా కూడా వాళ్ళు ఇవి పెట్టి అడుగుతున్నారనమాట. అంటే మోసాలు ఎలా అయిపోయావంటే, ఒకప్పుడు దొంగతనాలు ఇట్లా చేసేటోళ్ళు, ఇప్పుడు దొంగతనాలకి వాటికి వీటికి ఎవ్వరూ అది వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పి ఇప్పుడు సింపతి అయిపోయినారు. అట్లా అని చెప్పి నేను అందరినీ అనను, ఎందుకంటే చాలామంది నిజంగా కష్టపడేటోళ్ళు కూడా ఉన్నారు, నిజంగా వాళ్ళకి అవసరం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే at the same time 10% people ఇట్లా మోసం చేసే వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళకి నిజంగా ఆ కష్టం లేకపోయినా ఎవరో కష్టాన్ని ఇది నా కష్టం అని చెప్పి చూపించుకుంటూ ఇట్లా ఆన్లైన్లలో డబ్బులు అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే నన్ను అడిగితే నేనేమంటా అంటే మనం సాయం చేయాలి, కానీ మనం చూసినప్పుడు చేయాలి. అంటే ఇప్పుడు నేనే ఉన్నా, నా పక్కన వాళ్ళు, నా ఎదురోళ్ళు, లేదా మనకు తెలిసిన వాళ్ళు ఇట్లా ఎవరన్నా ఉన్నప్పుడు వాళ్ళు కష్టాల్లో ఉన్నారన్నప్పుడు మనకు తోచిన సాయం చేయొచ్చు. కానీ ఆ రోజు తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఆన్లైన్లలో ఇట్లా కూడా, అంటే ఒకప్పుడు దొంగతనాలు ఉండేవి కానీ ఇప్పుడు సింపతిగా మోసం చేస్తున్నారు. అంటే ఇది కూడా ఒక రకమైన స్కామ్ లాగా, స్కామే. ఇట్లాంటివి కూడా కొంచెం చూసుకోండి. ఎవరైతే సాయం చేయాలి అనుకునే వాళ్ళు కొద్దిగా ఇవి కూడా కొంచెం చూసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఈ మధ్య ఈ రకంగా కూడా తయారయ్యారనమాట జనాలు, సింపతిగా మోసం చేయడం, ఎదుటోళ్ళ వీక్నెస్ని బట్టి మోసం చేయడం. ఇది అన్నిట్లోనూ ఉందండి. ఇప్పుడు అట్లా అనుకుంటే కొన్నిసార్లు దేవుడు భక్తితోను కూడా అవతలి పర్సన్ మనల్ని మోసాలు చేస్తారు. అంటే ఆ దేవుడి పేరు చెప్పి ఏది చేసినా నన్ను అడిగితే నేను ఏమంటా అంటే ఎవరికి రూపాయి ఊరికే రాలేరు, మీరైనా నేనైనా కష్టపడితే మనకు ఒక్కొక్క రూపాయి వస్తుంది. కాబట్టి ఆ రూపాయిని మీరు నలుగురికి సాయపడాలనుకునేది మంచితనమే, కానీ నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి దగ్గర మీరు చూసిన వాళ్ళకి చెయ్యండి. ఇప్పుడు ఎంతోమంది మనం సాయం చేయాలే కానీ ఎంతమంది ఉన్నారండి మెయిన్ రోడ్డు మీదకి ఎక్కితే హైవేల దగ్గర ఇట్లా బీహార్ వాళ్ళు కానీ మహారాష్ట్ర వాళ్ళు కానీ వాళ్ళు చాలా కష్టాలు పడుతూ కనీసం వాళ్ళ పిల్లలకి బట్టలు కూడా లేకుండా ఇట్లా కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి చేయడంలో అసలే తప్పులేదు. ఇప్పుడు మీరు నేను చెప్పినది ఏంటంటే ఆన్లైన్లో ఉంటాయి, కానీ మీరు డీప్గా ఎంక్వైరీ చేసుకొని ఇస్తే అది నిజంగా అవసరం అయితే తప్పులేదు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే నిజంగా అతి అవసరం ఉన్నోళ్ళు అంతగా వెలుగులోకి రాలేకపోతున్నారు. అంటే నిజంగా పరిస్థితి బాగాలేని వాళ్ళు అందరు ముందుకు అంతగా రాలేకున్నారు. ఎందుకంటే వాళ్ళకి అది కూడా తెలీదు ఎట్లా పోవాలి అని. కానీ ఇవన్నీ అవగాహన ఉన్నోళ్ళు, దీన్నే సింపతిగా మార్చుకునేటోళ్ళు ఇట్లా చాలా ముందుకు రాగలుగుతున్నారు, ఏ రకంగా అయినా డబ్బు సంపాదించగలుగుతున్నారు. ఈ విషయాలన్నీ పక్కన పెడితే ఇప్పుడు నేను ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, అందరూ నన్ను ఈజీగా డబ్బులు అడిగేస్తారు. ఎలా అంటే అసలు చాలా ఉన్నాయి కదా అక్క, ఇచ్చేయచ్చు కదా అని. ఇంకా కొంతమంది అయితే చెప్తూ ఉంటారు, ఎప్పుడు తినడమే కదా నువ్వు చేసేది, డొనేట్ చేయొచ్చు కదా అని. కొంతమంది యూట్యూబ్లో బాగానే సంపాదిస్తున్నావు కదా, డొనేట్ చేయొచ్చు కదా అని ఇట్లా చాలా చెప్తుంటారు. వాళ్ళందరికీ ఏంటంటే, నిజానికి నేను ఈరోజు యూట్యూబ్ డబ్బు వస్తుందని సాయము చెయ్యాలి అని కాదు, ఈరోజే డబ్బు ఉంది అని కాదు. నా దగ్గర ఏది లేనప్పుడు, మా ఆయన నేనే పెళ్లి చేసుకొని కొత్తగా కాపురం పెట్టినప్పుడు, మా చేతిలో రూపాయి డబ్బు లేనప్పుడు కూడా మేము నిజంగా అవసరం ఉంది అని అనుకున్న వాళ్ళకి చేసేవాళ్ళం. అట్లా అని చెప్పి నేనేం లక్షలు చేయలేదు, ఇట్లా చేయలేదు. చిన్న చిన్నవే, చిన్న చిన్న సాయాలే, 500, 1000, 2000, 5000 ఇట్లా ఆ టయానికి నా దగ్గర నాకున్నది నేను చేస్తూ ఉన్నా, చేస్తూనే వచ్చా. ఇప్పుడైనా నా కళ్ళ ముందు ఏదైనా కనిపిస్తే డబ్బు విషయం పక్కన పెడితే ఆ టయానికి నా తాహత ఉంటే, నిజంగా అవతల మనుషుల అవసరం ఉంటే నేను చేస్తా. కానీ చాలామంది అక్క నేను చదువుకుంటున్నా ఫీజు లేదు అని ఇట్లా అంటున్నారు. అందరికీ ఒక విషయం చెప్తా అండి, మనము ఎవరిని డబ్బులు అడగద్దు, ఎవరిని అడగద్దు తెలుసా? ఎందుకంటే ఎవ్వరు మనకి ఇవ్వరు, ఎవ్వరు ఇవ్వరు. ఇంకోటి, ఇప్పుడున్న కాలంలో ఎవరి కష్టాలు వాళ్ళకే గగనంగా ఉన్నాయి, ఎవరి బతుకు వాళ్ళకే ఈడవడానికి చాలా కష్టంగా ఉంది. అంత కష్టంలో వాళ్ళు వాళ్ళ లైఫ్ని నెట్టుకొస్తున్నప్పుడు ఇంకొకరు వెళ్ళి వాళ్ళని నాకు ఈ కష్టం ఉంది పైసలు ఇయ్యవా అని చెప్పి అడగకూడదు. నా విషయానికి వస్తే మీరు ప్రతిదీ లక్షలు ఆస్తులు ఇవి చూస్తున్నారు, కానీ వీటన్నిటికీ కష్టపడే ఇక్కడ వరకు రావడం జరిగింది. అయితే నేను ఏం చెప్తా అంటే, ఎంత చెట్టుకు అంత గాలండి. మన దగ్గర లక్షలు ఉండేది అవతల పర్సన్కి లక్షలు వస్తున్నాయి ఏంది ఎంతైనా చేయొచ్చని అవతల వాళ్ళకి తెలుసు, వాళ్ళ కష్టాలు వాళ్ళకే తెలుసు. అది ఎంత చెట్టుకు అంత గాలంటారు చూడండి. చిన్న కుటుంబానికి చిన్న కష్టాలు, పెద్ద కుటుంబానికి పెద్ద కష్టాలు. అట్లని నేను కష్టాల్లో ఉన్నా అని చెప్పట్లేను, కానీ కష్టపడుతూ వచ్చాము. మధ్యలో వీడియో ఆగిపోయింది, ఎక్కడ వరకు మాట్లాడినానో కూడా నాకు తెలియట్లే. సరే, నేను చెప్పాలనుకునేది చెప్తా.
మా మమ్మీ డాడీ ఏమి ఈరోజు ఉంటున్నట్టు ఒకప్పుడు లేరండి. వాళ్ళు చాలా చాలా దీన స్థితి నుంచి వచ్చారు. అంటే మా డాడీ మా మమ్మీ ఏమో ముందు బాగానే ఉండేవాళ్ళు, కానీ మా డాడీని చేసుకున్నప్పుడు కొన్ని కష్టాలు చూశారు. మేము చిన్నప్పుడు కూడా మేము ఎన్నో కష్టాలు చూసాము. కాకపోతే మాకు ఊహ తెలిసేటప్పటికి, అంటే అవన్నీ మాకు తెలీదు ఎన్ని కష్టాలు చూసినా ఏందని, ఎందుకంటే ఏ రోజు మా మమ్మీ డాడీ మా వరకు ఆ కష్టాలు ఏవి చూపించలేదు. మాకు ఊహ తెలిసేటప్పటికి మేము మంచిగా ఉన్నాం. అంటే అప్పటికి కూడా పోరాటమే ఉండేది లైఫ్లో, కానీ ఏ కష్టం మా వరకు చూపించకుండా మేము ఏది అడిగితే అది ఇస్తూ వాళ్ళే కష్టపడుతూ మమ్మల్ని మాత్రం మంచిగా చూసుకున్నారు. అలాంటి కుటుంబం అంటే అలాంటి స్టేజ్ నుంచి వచ్చాము కాబట్టే మా మమ్మీ డాడీ ఒకటే మాట చెప్తారు, ఉందని చెప్పి డబ్బులు ఉన్నాయని చెప్పి విర్రవీగద్దు, అట్లని చెప్పి కష్టాలు వచ్చాయని చెప్పి కుంగిపోకూడదు. ఈ రెండు మాటలే అనమాట. ఉన్నప్పుడు ఆహా మాకు ఉంది అని చెప్పి ఎప్పుడు విర్రవీగకుండా, సడన్గా ఏదన్నా లేకపోతే లేదని చెప్పి కుంగిపోకుండా, మనకు ఉన్నప్పుడే వచ్చినప్పుడే లేని రోజుకు కూడా మనకు సాయపడేటట్టు మనం కొంచెం కొంచెంగా సేవింగ్స్ చేసుకోవాలి. అదే నేర్పించారు, అదే నేర్చుకుంటున్నాము, అదే చేస్తున్నాము, చేస్తూనే పెరుగుతున్నాం అనమాట. ఇప్పుడు నేను మా వారు కానీ మా మమ్మీ డాడీ వాళ్ళు కానీ అట్లా. అయితే ఇక్కడ నేను చెప్పాలనుకునేది ఏంటంటే, మామూలుగా నేను ఇంటర్ చదివేటప్పటికి నేను చదివే కాలేజ్ శ్రీ చైతన్య అండి. అప్పటికే ఫీజులు ఎంత ఉంటాయో మీ అందరికీ తెలుసు. అంత మంచి కాలేజీలో ఉన్నప్పటికీ నేను ట్యూషన్స్ చెప్పేదాన్ని. అప్పుడు నేనేం ట్యూషన్స్ చెప్పాల్సిన అవసరం లేదు, అంటే డబ్బులు లేకనో ఇంట్లో వాళ్ళు ఇయ్యకనో అని కాదు. సరే వాళ్ళు మమ్మీ వాళ్ళు ఇంత చేస్తున్నారు కదా, మన వరకు మనం ఏదో అంటే నేను కూడా ఎర్న్ చేయాలి కదా, నాకు చదువు వచ్చు కదా, ట్యూషన్స్ చెప్దామని చెప్పి చెప్తూ ఆ టైమ్స్లో మనకి రికార్డులకి ఇవ్వడం, సెమిస్టర్లు అప్పుడు ఎగ్జామ్స్కి ఏమైనా కట్టుకోవడం, ఇంప్రూవ్మెంట్స్ టైంలో కట్టుకోవడం, బుక్స్కి అంటే వర్క్ బుక్స్ అవి ఆల్ ఇన్ వన్లు మనం అవి కొనుక్కుంటాం కదా, వాటికి నా డబ్బుతో పెట్టడం. ఇట్లా నేను చెప్పేది ఏంటంటే, చాలామంది ఇట్లా అక్క ఎగ్జామ్స్ ఉన్నాయి డబ్బులు అని ఎదుటి వాళ్ళని అడిగే బదులు మీరే కష్టపడాలి. ఎందుకంటే మనకి ఎవ్వరు ఎప్పుడు ఇవ్వరు. ఇంకోటి ఈరోజు ఇస్తారేమో, రేపు ఇస్తారేమో, తర్వాత మనం ఎంత లైఫ్ చూడాలి తెలుసా, ఎన్ని ఒడిదుడుకులు చూడాలంటే ప్రతిదీ మనమే చూసుకొని మన లైఫ్ని లీడ్ చేసుకోవాలి. నాదన్నా ఇదే ఇంతే అండి. మా వారు మీకు తెలుసు కదా, ఈరోజు మా వారు IT employee, software, తనకి మంచి జీతం వస్తుంది లక్షల్లో. అట్లా అని చెప్పి మాకు ఉందని నేను మాట్లాడను, కానీ నేను చెప్తున్నా. కానీ ఒకప్పుడు ఆయన పరిస్థితి ఎలా అంటే, హైదరాబాద్కి వచ్చినప్పుడు కోర్స్ నేర్చుకోవడానికి హాస్టల్స్లలో ఇక్కడ ఉంటారు కదా కోర్సులు, హాస్టల్స్లో ఉండడానికి కూడా మా వారి దగ్గర డబ్బు ఉండేది కాదు. ఆ హాస్టల్లో తినడానికి తిండి తింటే అంటే మీల్స్ పెడితే ఒక ప్రైజు, అట్లా కాకుండా ఓన్లీ ఉంటే అంటే రూమ్కి ఒక ప్రైజ్ ఉండేది. ఆ మీల్స్కి కట్టుకోలేక మా వారు ఎన్నో రోజులు బన్ను, క్రీమ్ బన్ ఉంటుంది చూసిరా, 10 రూపీస్ అంటది క్రీమ్ బన్ను, 10 రూపీస్ 10 రూపీసే. ఆ క్రీమ్ బన్ తిని ఉన్న రోజులు ఉన్నాయి. మా వారు ఇక్కడ బిగ్ బజార్ అక్కడ వర్క్ చేశారు పార్ట్ టైం జాబ్గా. చాలా అండి, చాలా చెప్పుకుంటూ వస్తే చాలా. ఈరోజు నెలకింత సంపాదిస్తున్నా, ఒకప్పుడు కనీసం 10 రూపాయలకు కూడా లేక, అంతెందుకు ఇంటర్వ్యూల కోసం అని చెప్పి 1-2 జతల బట్టలు ఉంటాయి కదా, అట్లా మంచి బట్టలు వేసుకొని ఎడన్నా పెళ్ళిళ్ళు జరిగితే అంటే ఆకలికి తట్టుకోలేక ఎవరిదన్నా పెళ్ళి అవుతుంటే మంచిగా రెడీ అయ్యి పోయి భోజనం చేసి వచ్చేవాళ్ళంట. అవన్నీ చెప్తా ఉంటారు మా వారు. అట్లా అన్నీ చూశారు. అలా అని చెప్పి ఆయనకి లేదా అంటే కాదు, తాతల ఆస్తులు ఉన్నాయి, మా ఊర్లో పొలాలు ఉన్నాయి, మా పల్లెలో ఇల్లుంది, టౌన్లో ఇల్లుంది, అక్కడ ల్యాండ్ ఉంది అప్పటికే. అట్లా అని చెప్పి ఏది ఆయన అమ్మేద్దాము అంటే నిజానికి అప్పుడున్న పరిస్థితులు కూడా వేరనుకోండి. అప్పుడు ఎవరు పిల్లలు నిర్ణయాలకి ఉండవు అన్నున్నప్పటికీ ఆయన ఎన్నో కష్టాలు చూశారు, ఎన్నో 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 కష్టాలు చూసి ఎన్ని ఇంటర్వ్యూస్ అంటే అసలు ఇంటర్వ్యూస్ కొన్ని వందలు మా వారు అటెండ్ అయి ఉంటారు. అన్ని ఇంటర్వ్యూలలో అసలు మా వారిది ఒక బ్యాచ్ ఉంటే ఆ బ్యాచ్లో అందరికీ జాబ్లు వచ్చేసి మా వారికి ఒక్కరికే రాకుండా ఎన్నో కష్టాలు చూశారు. ఫైనల్గా ఒక కంపెనీలో వచ్చింది. ఆ రోజు జాయిన్ అయిన కంపెనీలో ఈ రోజు వరకు మా వారు పనిచేస్తూనే ఉన్నారు. ఇప్పటికి 13 ఇయర్స్ అయింది. మా వారి గ్రూప్తో పాటు జాయిన్ అయిన వాళ్ళు ఎవ్వరు వాళ్ళ వాళ్ళ కంపెనీలలో ఇప్పటివరకు ఇన్ని రోజులుగా సస్టైనబుల్గా చేయలేకపోయారు. కానీ ఈయన మాత్రం చేశారు. అంత మంచిగా అంటే అంత మంచిగా సెట్ అయ్యారని. ఇక్కడ కూడా నేను చెప్పేది ఏంటంటే కష్టపడితే దేవుడు ఎప్పుడైనా మనకి పక్కనే ఉంటాడు. ఈ రోజు కాకపోయినా 10 రోజులకి ఇచ్చే ఒక అద్భుతమైంది ఉంటారు చూసారు, అది మనకి దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టి కష్టపడాలి, ఎదుటి మనిషిని అనవసరంగా డబ్బులు అడగద్దు అనేది నా కాన్సెప్ట్. ఇప్పుడు ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి ఏంటంటే ప్రతి ఒక్కరూ ఈజీగా చెప్పేస్తారు, నీ దగ్గర ఇంత ఉన్నది కదా, ఎప్పుడు నువ్వే కదా తింటావు, ఎప్పుడు ఇట్లా నాన్ వెజ్ తినే బదులు 10 మందికి సేవ చేయొచ్చు కదా అని. నేను అట్లే ఒక 30,000 జీతం వచ్చే వాళ్ళకి చెప్తే అది ఏమన్నా మంచిదేనా? వాళ్ళ కష్టాలు వాళ్ళకి ఎన్ని ఉన్నాయో. 10,000 జీతం వచ్చే అతనికి నేను చెప్తా వాళ్ళ కష్టాలు వాళ్ళకి ఎన్ని ఉన్నాయో. 10,000 వస్తుంది కదా నీకు, 9,000 నీ ఫ్యామిలీకి పెట్టుకో, 1,000 రూపాయలు నువ్వు బయట వాళ్ళకి పంచు అంటే అవుతుందా?
ఆయనకున్న ఖర్చులు కష్టాలు ఎన్నున్నాయో, 10,000 వస్తున్నాయేమో. ఆయన లైఫ్ ఆయనకు తెలుసు కదండి. ఒకటి చెప్పనా, ఏ మనిషి అయినా సాఫీగా సాగుతూ కుప్పలు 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 ఇంట్లో మూలుగుతున్నప్పుడు నిజంగా కష్టం చూస్తే ఎవ్వరేం ఉంచుకోరు, వాళ్ళే చేస్తారు. అందులోనూ కింది నుంచి పైకి వచ్చిన వాళ్ళైతే పక్కా ఎదుటి మనిషి కష్టం తెలుస్తుంది, చూస్తారు. ఎవరో వచ్చి మనకు చెప్పే వరకు, అంటే మీరు వచ్చి నాకు చెప్పే వరకు నేనేం ఉండను, నాకే చేయాలనిపిస్తుంది. కానీ కొన్ని సిచ్యువేషన్స్లో నేను చేయలేకపోతున్నా అంటే నా లైఫ్లో నాకున్న కష్టాలు ఎన్నో. ఈరోజు ల్యాండ్లు అవి ఇవి కొంటున్నారనే మీకు తెలుసు. అసలు మా సిద్ధాంతం ఏం తెలుసా అండి, మేము మా మమ్మీ దగ్గర నుంచి ఏం ఆశించము, మా వారు వాళ్ళ తాతల ఆస్తి నుంచి ఏమి లేకుండా మేము ఈరోజు హైదరాబాద్లో మేము ఉంటున్న ఈ ఇల్లు చాలామంది అడుగుతారు సొంతందేనా అని. సొంతందే, మాది ఇది సొంతం ఇల్లే, మాది ఇది సొంతం ఇల్లే. మీకు చాలా వీడియోల్లో మీరు చూశారు కొన్ని ఫ్లాట్లు తీసుకున్నామని. వాటి ఏటిల్లో ఎవ్వరి రూపాయి లేదు. అంటే అమ్మ వాళ్ళు మాకేమి ఇవ్వలేదు. మేము ఏదైనా కష్టాల్లో ఉన్నప్పుడు మాకు కొంచెం డబ్బు సాయం చేసినా కొంత టైంలో మేము అది తీర్చుకుంటాం. అట్లా సాయం చేసే వాళ్ళు మాకు ఎవరన్నా ఉన్నారంటే అది అమ్మ వాళ్ళు ఒక్కరే. అది మళ్ళీ మేము ఇచ్చేస్తాం. ఇంకా మా వారి ఆస్తికి వస్తే అది కూడా మేమేమి ఆధార పెట్టుకోలేదు. అంటే మాకు అది ఉంది కాబట్టి మేము కూర్చోవాలి ఇప్పుడు కష్టపడకుండా ఉండాలి అని కాదు. మా సొంత కాళ్ళ పైన మేము నిలబడాలి, అటు ఆయన కానీ నేను కానీ మా సొంత కాళ్ళ పైన మేము నిలబడాలి, మా కష్టం మేము చేసుకోవాలి, ఎదుటి మనిషిని చేయి చాప అడగకూడదు. ఏదైనా ఎప్పటికైనా శాశ్వతం కాదు. ఇప్పుడు ఆయనకున్న జాబు శాశ్వతం కాదు, నాకున్న ఈ యూట్యూబ్ శాశ్వతం కాదు, ఇంతకంటే ముందున్న ఎగ్ షాప్ శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదు. కానీ వచ్చిన రోజే 4 రూపాయలు పక్కన పెట్టుకుంటే మా ఇద్దరికి చేత కాకుండా కూర్చున్న రోజు, మా ఇద్దరికి ఏదైనా కష్టాలు వచ్చిన రోజు అవి మమ్మల్ని ఆదుకుంటాయి అనే ఒక ఇదితోనే ఎంత కష్టపడతామో అంతా కష్టపడుతున్నాం. మీ అందరికీ తెలిస్తే నేను పెద్దగా షాపింగులు చెయ్యను. ఇంకా కొన్ని బట్టలు అవంటారా ప్రమోషన్స్కి అవన్నీ ఇస్తూ ఉన్నప్పుడు తీసుకోవడం తప్ప నాకు ఏది వృధా ఖర్చులు చేయడం రాదండి. ఇంకోటి ఎక్కువగా రెడీ అవ్వడానికి ఆ ఐటమ్స్కి కూడా నేను పెట్టను. నేను ఏమన్నా పెడితే గోల్డ్ కొంటా, లేదు అంటే ల్యాండ్స్. ఎక్కువ డబ్బు ఉంటే, అంటే కొంచెం డబ్బులు ఉంటే గోల్డ్ తీసుకుంటాం, లేదంటే ఎక్కువ డబ్బులు ఉంటే ల్యాండ్స్ తీసుకుంటాం. అవి రెండు కూడా సేవింగ్స్ కోసమే. సేవింగ్స్ రేపు ఒకనాటికి మనకు అవి అవసరం అవుతాయి, లేనినాడు అవి మనకు ఉపయోగపడతాయి అనే దానికోసం సేవింగ్స్ కోసమే తప్ప మేము ఏదో ఎక్కువ అయిపోయి ఎక్కువ ఉండేసి కాదు. ఈ రోజుటికి మా ఇంట్లో మెయిడే లేడు. మళ్ళా నేను తెలుసా మా పిల్లల్ని చూసుకుంటా, ఎగ్ షాప్ చూసుకుంటా, యూట్యూబ్ చూసుకుంటా, శారీస్ బిజినెస్ చూసుకుంటున్నా, కంప్లీట్ ఒక అమ్మగా, కంప్లీట్ ఒక హౌస్ వైఫ్గా కంప్లీట్గా ఉన్నా. ఇది అందరూ చేస్తారని అనకూడదు. కంప్లీట్గా ఒక హౌస్ వైఫ్కి తీరని పనులు ఎన్నో ఆ హౌస్ వైఫ్కే తెలుసు. నేను అటు కంప్లీట్గా ఉంటూ ఈ ఎక్స్ట్రా పనులన్నీ చేస్తున్నా. ఇన్ని చేస్తున్నప్పటికీ నేను మెయిడ్ని ఎందుకు పెట్టుకోలేదు తెలుసా? ఆ డబ్బు కూడా ఎందుకు వేస్ట్ చేయాలి? ఇప్పుడు నాకు ఒంట్లో ఓపిక ఉంది, నేను చేసుకోగలుగుతున్నా, చేసుకుందాం. రేపు నిజంగా చేసుకోలేని స్టేజ్ రావచ్చు, ఆ రోజు పెట్టుకుందాం అని అలా ప్రతి రూపాయిని మేము, నేనే కాదండి మా వారు కూడా ఏ రోజు ఇట్లా వృధా ఖర్చులు చేయడం, ఆయన బట్టలకి ఆయన పెట్టుకోవడం, ఇట్లా అట్లా ఏ రోజు లేదు. చెప్పాలంటే IT ఫీల్డ్లో చాలా ఐటమ్స్ పెడుతూ కొంచెం పార్టీస్ అవి కూడా ఉంటాయి. పెళ్ళైన కొత్తల్లో ఉండేవి, అప్పటికి ఇంకా ఆయనకు బాధ్యతలు తెలియవు కాబట్టి. స్లో స్లోగా పిల్లలు పుట్టాక ఆయనకు కూడా అర్థమైనాయి. తర్వాత ఏది మేము వేస్టింగ్ అనేది ఉండదు, పిల్లల కోసం ఫ్యూచర్ కోసం అట్లా అన్నీ పెట్టుకుంటూ వచ్చాము. కాకపోతే నేను ఇదంతా చెప్పడానికి కారణం ఏంటంటే మీకు ఏది తెలియదు కదా, తెలియకుండా మీరు ఎట్లా అంటారంటే ఇంతగానం ఇంట్లో తింటూ అంతంత పెట్టే బదులు వాళ్ళకి సాయం చేయొచ్చు కదా, వీళ్ళకి సాయం చేయొచ్చు కదా అని అనడం, కొన్నిసార్లు ఇంత ఇంత ఇవ్వచ్చు కదా అక్క మాకు అనడం, కొంతమంది ఫోన్పే చేయక్క ఫుడ్ తింటాం అనడం, ఇవన్నీ ఏంటంటే విన్నప్పుడు నిజానికి నిజంగా అంత అవసరం ఉన్న సాయానికి దగ్గరలో ఉన్న వాళ్ళకి నేను చేస్తూనే ఉంటా. అట్లా అని చెప్పి నేనేమి లక్షలు పెట్టి చేస్తున్నా అని నేను చెప్పను, కానీ ఏదో నా తాహతకి అప్పుడు ఉన్నంత ఇదికి. ఇంకోటి ఇంత వస్తుంది కదా అని చెప్పేసి వాళ్ళకేముంటుంది అని కూడా మీరు ఎవరిని అనుకోకండి, నన్నే కాదు ఎవరిని కూడా అనుకోకండి. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఎన్ని ఉన్నాయో బాధ్యతలు, కాబట్టి ఆ బాధ్యతల కోసం వాళ్ళు ఎంత చేస్తున్నారో. నిజానికి నాకు యూట్యూబ్ ఉన్నాక, ఎక్స్ బిజినెస్ ఉన్నాక యూట్యూబ్ పెట్టాల్సిన అవసరం లేదు. నిజానికి యూట్యూబ్లో లక్షలు వచ్చేస్తాయని నేను ఆ టైంలో పెట్టలేదు. దేవుడు అనుగ్రహతతో నాకు వస్తున్నాయి, అది ఓకే. ఇది ఉన్నాక శారీస్ బిజినెస్ పెట్టాల్సిన అవసరం లేదు. శారీస్ బిజినెస్ నడుస్తున్నప్పుడు, ఇది ఉంటున్నప్పుడు ఇన్ని కష్టాలు నేను అనుభవించాల్సిన అవసరము లేదు. అంటే ఇన్ని డబ్బులు వస్తున్నప్పుడు ఒక మెయిడ్ని పెట్టుకొని నెలకు 5,000 ఇవ్వచ్చు. అయినప్పటికీ ఇంత ప్రెజర్ అవుతున్నప్పటికీ అయినప్పటికీ కష్టపడుతున్నా అంటే అర్థం చేసుకోండి ప్రతి రూపాయికి ఎంత విలువిస్తున్నా అని. కాబట్టి ఎవరు చెప్పకండి, నాకే కాదు ఎవరికీ చెప్పకండి మీరు దానం చేయండి ధర్మం చేయండి అని. ఎందుకంటే ఇప్పుడు మేస్త్రి పని చేస్తారు కదా బయట, మేస్త్రి పని చేసే వాళ్ళకి రోజుకి 1000 రూపాయలు కూలి చొప్పున వేసుకున్నా వాళ్ళకి నెలకి 30,000 వచ్చినా, ఖర్చులన్నీ పోని 20,000 వచ్చినా, మనం వాళ్ళనేమి నువ్వు వీళ్ళకి దానం చేయి వాళ్ళకి దానం చేయి నీకు నెలకి 20,000 వస్తున్నాయి ఇయ్యి అని అంటామా? అనము. ఎందుకంటే ఆయన కష్టం చూసి. కానీ ఇక్కడ నా కష్టం మీకు తెలియట్లేదు. నిజానికి ఎవ్వరికి డబ్బు వస్తుందంటే ఎవరికైనా ఊరికే రాదు, వాళ్ళు కష్టపడితేనే వస్తుంది. ఎంత కష్టపడితే అంత వస్తుంది, కష్టపడడమే అన్నమాట. ఈజీగా మనీ వచ్చేస్తున్నాయి అన్నట్టు ఫీల్ అవుతారు. ఇంకో విషయం చెప్పేది ఏంటంటే, చాలామంది బోల్డ్ అన్ని కొలాబరేషన్లు చేస్తున్నారు, కొలాబరేషన్స్ ఇట్లా ఇస్తున్నారు, వాళ్ళకి ఫ్రీగా ఇస్తున్నారు, మీకు ఫ్రీగా బట్టలు వచ్చేస్తాయి, మీకు ఫ్రీగా గిన్నెలు వచ్చేస్తాయి, మీకు ఫ్రీగా అవి వచ్చేస్తాయి ఇవి వచ్చేస్తాయి అంటారు. నేను దానికి కూడా ఒక విషయం చెప్తా. ప్రతి ఇంట్లో మోస్ట్లీ చెప్పాలంటే అండి, ప్రతి ఇంటికి ఒక యూట్యూబ్ ఉందండి. కానీ కొన్ని ఇన్స్టాగ్రామ్ పేజెస్ అంటే ఇన్స్టాగ్రామ్ వాళ్ళు నాకే ఎందుకు ఇస్తున్నారు, లేదంటే కొంతమంది యూట్యూబర్స్కే ఎందుకు ఇస్తున్నారు, ప్రతి యూట్యూబర్కి ఎందుకు ఇవ్వట్లేదు? ఎందుకంటే వాళ్ళకి పేరు లేదు. పేరున్న వాళ్ళకి యూట్యూబర్స్కి అంటే నేనంటే నేననే కాదు, ఇంకా చాలామంది కొలాబరేషన్స్ చేస్తున్నారు కదా, వాళ్ళందరికీ పేరు ఉంది కాబట్టి ఇస్తున్నారు. ఇంకోటి వాళ్ళేం అవతల వాళ్ళు ఏమి ఉచిత సేవ చేయట్లేరు. ఇన్స్టాగ్రామ్ వాళ్ళు ఫ్రీగా ఏమి బట్టలు పంపించట్లే, వాళ్ళ గురించి మేము చెప్తున్నాం కదా, దానికోసం బట్టలు ఇస్తున్నారు. అంటే ఇక్కడ కూడా కష్టపడ్డమే, మేము కష్టపడి వీడియో చేయడం వల్ల వాళ్ళు కష్టపడి వాళ్ళ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ని మాకు ఇస్తున్నారు, ఏ యూట్యూబర్స్కైనా. ఇంకోటి ఏ యూట్యూబర్స్ అయినా అండి, ఈరోజు కొలాబరేషన్స్ చేసే స్టేజ్కి వచ్చారు అంటే వాళ్ళు ఎన్నో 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 కష్టాలు చూసుంటారు. యూట్యూబ్లో ఈజీగా వీడియోస్ పెట్టగానే క్లిక్ అయ్యేది లేనే లేదండి, అది లేనే లేదు. ఎన్ని చూడాలి తెలుసా, ఎంత కష్టపడాలి తెలుసా, వీడియోస్ పెట్టేదేంది. చాలామంది ఫ్యామిలీలో వాళ్ళు కూడా ఒప్పుకోరు, ఆ ఫ్యామిలీకి ఎదురిచ్చి లేదా నచ్చ చెప్పి వీడియోస్ పెట్టుకుంటారు. మొహాలు చూపించి పెట్టుకునేటోళ్ళు కొంతమంది, మొహం చూపించకుండా పెట్టుకునేటోళ్ళు కొంతమంది. మొహం చూపించే వాళ్ళని నువ్వు ఇట్లున్నావు నువ్వు అట్లున్నావు అని బాడీ షేమింగ్ చేస్తూ కామెంట్లు పెడతారు. లేదా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వాళ్ళ రిలేటివ్స్ ఆమె వీడియోలు చేస్తుంది కదా అది ఇదని తక్కువ చూసేటోళ్ళు ఉంటారు. అన్ని నిలదొక్కుకొని మానిటైజేషన్ వరకు వెళ్ళేదానికి కూడా చాలామందికి మానిటైజేషన్ ఎట్లా అప్లై చేసుకోవాలి ఏది ఈ అవగాహన కూడా లేని వాళ్ళు ఉంటారు. అదంతా వాళ్ళు కింద పడి మీద పడి వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి వీడియోలు చూసి ఎన్నో కష్టాలు చేసి వాళ్ళు చేసుకొని ఉంటారు మానిటైజేషన్ అప్లై చేసుకోవడం. మళ్ళీ రూపాయి రావడానికి వాళ్ళు ఎంత కష్టపడి వీడియోస్ పెట్టి అవి అందరి జనాల్లో వరకు వెళ్ళి మరీ వెళ్తే ఒక బాధ, నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది, వెళ్ళకపోతే ఒక బాధ. అట్లా ప్రతి నెగిటివిటీని చూసుకుంటూ ఇంట్లో వాళ్ళతో ఆ కామెంట్లు చదివి వాళ్ళు జీర్ణించుకోలేక అట్లా అన్ని కష్టాలు చూసి ఈరోజు వాళ్ళు ఒక యూట్యూబర్గా నిలదొక్కుకొని ఉంటారు. అలాంటి వాళ్ళకి కొలాబరేషన్స్ రావడం అనేది వర్తే. అదేదో ఫ్రీగా ఇస్తున్నామని కాదు, వాళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం ఈ రోజుకి వాళ్ళకి దక్కింది అని అర్థం. దాన్ని కూడా చాలామంది మీకు పుణ్యానికి పుణ్యానికి అన్నట్టు మాట్లాడతారు. ఏది ఎవరికి పుణ్యానికి రాదండి. మరి పుణ్యానికి యూట్యూబర్స్కి ఇచ్చేదానికి మరి చిన్న చిన్న యూట్యూబర్స్కి ఎందుకు ఇవ్వట్లేరు? ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేరు ఫ్రీగా? ఎందుకు అంటే వాళ్ళే పబ్లిసిటీ చేయలేరు. వీళ్ళు వీళ్ళ ప్లాట్ఫామ్లలో పబ్లిసిటీ చేస్తున్నారు కాబట్టి ఇన్స్టాగ్రామ్ వాళ్ళు ఇస్తున్నారు. అంతేగాని వాళ్ళు ఏదో ఫ్రీగా ఇచ్చేస్తున్నారు, వాళ్ళ కష్టం అంతా వీళ్ళకి దారబోస్తున్నారని కాదు, వీళ్ళేమి అందరి కష్టాలని తింటున్నారని కాదు. వీళ్ళు ఎన్నో కష్టాలు చూసి ఈరోజు ఆ స్థాయికి వచ్చారు. అది వాళ్ళకున్న ఒక గుర్తింపు, అంతే కొలాబరేషన్స్ తప్ప. నేనేం చెప్పానో నాకు తెలియదు, కానీ నేను చాలా చెప్పాలనుకున్నా, సింక్ అయ్యేటట్టు చెప్పానో లేదో తెలీదు. వచ్చిన కొన్ని కామెంట్స్కి నాకు అనిపించింది నేను చెప్పాను. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మనకెవరు రూపాయి ఇవ్వరు, మన కష్టం ఏదో మనమే పడాలి. ఇంకోటి పడదాం, కష్టపడండి. కష్టపడితే చాలామంది అనుకుంటారు అక్క నేను చాలా, నిజానికి కూడా ఉన్నారండి అలా చాలా కష్టపడే వాళ్ళు ఉన్నారు. ఆఫీస్లో 30,000కి జాబ్ చేస్తూ వాళ్ళకి ఎంతో నాలెడ్జ్, వాళ్ళకి ఇంకా ఎంతో ఉంటుంది. అంటే మేనేజర్ లెవెల్ అంత నాలెడ్జ్, అంత కంటెంట్ మీద గ్రిప్ ఉన్నా వాళ్ళు ఏదో చిన్న వర్కులు చేసుకుంటూ జాబ్స్ రాక ఇట్లా ఎంత కష్టపడతారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎంత కష్టపడ్డా ఒకరోజు అంటూ మీకు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజు మీరు పడ్డ ఈ కష్టానికి అంతా ఫలితం దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టి కష్టపడే వాళ్ళు ఎప్పటికైనా నేను చెప్తున్నా సాధిస్తారు. అది ఏ ఫీల్డ్ అయినా ఏదైనా సాధిస్తారు. వెనకడుగు వేయకుండా, నలుగురు నాలుగు మాటలు అంటున్నారని ఇదవ్వకుండా, ఎవరి దగ్గర చేయి జాపకుండా మంచిగా కష్టపడి రూపాయిని సంపాదించుకోండి. ఇంకోటి ఏంటంటే, చాలామంది ఇట్లా ఎదుటి వాళ్ళకి చెప్పకండి, ఉచిత సలహా ఇవ్వకండి. నువ్వు వాళ్ళకి దానం చేయి, నువ్వు వీళ్ళకి దానం చేయి, మీరు ఇట్లా సర్వీస్ చేయొచ్చు కదా, అక్కడ ఫ్లడ్స్ వచ్చి చాలామంది ఇదవుతున్నారు, దానం చేయొచ్చు కదా, వాళ్ళకి డొనేట్ చేయొచ్చు కదా అని ఫ్రీ అడ్వైజెస్ ఇవ్వకండి. ఎందుకంటే వాళ్ళు కష్టపడ్డ రూపాయి వాళ్ళ చేతుల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏది నచ్చితే అది చేస్తారు. అది ఫ్రీ సర్వీస్ అయినా లేదా వాళ్ళ ఇంట్లో కష్టాలైనా, ఎన్ని బాధ్యతలు ఉన్నాయో మనకి ఎవ్వరికీ ఏది తెలియదు. కాబట్టి వాళ్ళకి ఆ స్వతంత్రం ఇద్దాం. వాళ్ళు కష్టపడ్డ రూపాయే కదా, మనం ఏం కష్టపడలేదు కదా, వాళ్ళు కష్టపడ్డ రూపాయి వాళ్ళు ఖర్చు చేసుకునే దానికి కూడా వాళ్ళకి స్వతంత్రం ఇద్దాం మనం. అట్లా అనుకోండి, అట్లా అనుకొని పాజిటివ్గా ఉండండి. ఇంకో విషయానికి వస్తే ఈ బ్రేస్లెట్ గురించి, ఓయమ్మ ఈ మధ్య కాలంలో వస్తున్న ఇన్ని మెసేజ్లు నేను అస్సలు ఊహించలే. చాలా ఎక్కువగా వస్తున్నాయి ఈ బ్రేస్లెట్ గురించి. కానీ ఈ వీడియో ఎంత అయిందో నాకు తెలీదు. ఈ బ్రేస్లెట్ గురించి నిజంగా మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా అనేది నాకు ఒక కామెంట్ పెడితే ఖచ్చితంగా నేను దీని గురించి కూడా చెప్తా. ఇట్లా రాను రాను నేను చాలా విషయాలు మీతో మాట్లాడదాం అనుకుంటున్నా, చాలా విషయాల గురించి, చాలా విషయాల గురించి. మీరు పెట్టే ప్రతి కామెంట్ నేను చూస్తా, వాటన్నిటి గురించి నేను మాట్లాడతా ఒకరోజు.